మకర సంక్రాంతి పండుగ సందర్భంగా సంగారెడ్డి జిల్లా కేంద్రంలో శ్రీమణికంఠ అయ్యప్ప ఉత్సవ కమిటీ అధ్యక్షులు సాహితి రాము గురుస్వామి ఆధ్వర్యంలో ఏనుగు అంబారిపై అయ్యప్ప స్వామి స్వర్ణాభరణాలు ఊరేగింపు మహోత్సవం అంగరంగ వైభవంగా నిర్వహించారు. సంజీవనగర్ హనుమాన్ మందిరం నుంచి పాతబస్టాండ్ శ్రీనవరత్నాలయ దేవస్థానం వరకు వైభవంగా జరిగిన ఊరేగింపు మహోత్సవంలో గౌరవ అధ్యక్షులు జయప్రకాశ్, మోహన్ రావ్, ప్రధాన కార్యదర్శి సత్యనారాయణ, కోశాధికారి విశ్వనాథరావు మరియు గురుస్వాములు పరమేశ్వర్ గౌడ్, జనప్రియ రాజు, శ్రీశైలం గౌడ్, బబ్లు మరియు కమిటీ సభ్యులు, భక్తులు, మహిళలు పాల్గొన్నారు.
శరణమయ్యప్ప. ఈరోజు ఏనుగు అంబారిపై స్వామివారి ఊరేగింపు అలాగే ఆభరణాల ఊరేగింపు కార్యక్రమం మా గురువారైన మహేశ్వర సిద్ధాంతి గారు ప్రారంభించారు. ఇటు సంజీవ సంజీవ హనుమాన్ టెంపుల్ నుంచి ఇక్కడ ఓల్డ్ బస్ స్టాండ్ దాకా కూడా అంగరంగ వైభవంగా రెండు వేల మంది భక్తులతో రోడంతా శుభ శోభాయనంగా మారింది స్వామి. ఇలాంటి కార్యక్రమం ఎప్పుడు కాలేదు, ఆ ఏడోసారి కాబట్టి ఇది అంగరంగ వైభవంగా జరిగింది. ఈ కార్యక్రమానికి సహకరించిన మేను మన పోలీసు వాళ్ళు చాలా సహకరించిన వాళ్ళ యొక్క నా యొక్క కృతాభివందనాలు. అలాగే మా స్వాములు అందరూ కూడా సత్యం స్వామి వీళ్ళందరూ కూడా బాగానే సహకరించిన విశ్వనాథం స్వామి, సత్యం స్వామి, మా ప్రకాష్ గురుస్వామి వీళ్ళందరూ కూడా మా రోడెంబడి లైన్లు రాజన్న వీళ్ళందరూ లైన్లో కాబట్టి చేసిరు కాబట్టి ప్రోగ్రాం చాలా సక్సెస్ అయింది. అదేవిధంగా స్వామివారి ఆభరణాల అలంకరణ కూడా పూర్తయింది స్వామి. పెద్ద ఎత్తున భక్తులు దర్శించుకుర్రు. ఇటువంటి శబరిమలలో ఏ విధంగా అయితే ఆభరణాల అలంకరణ ఉంటుందో ఇలాగే నవరత్న దేవస్థానం కూడా ఆభరణాల అలంకరణ జరిగింది. ఇట్టి ప్రోగ్రాంకు అందరు సహకరించిన స్వామి. అలాగే అన్నదాన కార్యక్రమం కూడా నవంబర్ ఇరవై నుంచి ఇవాటి వరకు జరిగింది స్వామి. అన్నదాన దిగ్విజయంగా అరవై రోజుల పాటు అన్నదాన కార్యక్రమం జరిగింది. ఇటువంటి కార్యక్రమం ఎప్పుడు జరగలేదు. అందరూ కూడా బాగుండాలని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటూ అలాగే మా మీడియా మిత్రులకు కూడా కృతజ్ఞత తెలుపుతూ స్వామియే శరణమయ్యప్ప, స్వామియే శరణమయ్యప్ప.
ఆడికి జరగమని స్వామి, జరగమని జరగండి, జరగండి. స్వామియే అయ్యప్పో అయ్యప్ప.
ప్రజాభిమగ్నే అమృతత్వమస్య యస్మై త్వగో సుకృతే జాతవేదౌ లోకమగ్నే గుణమస్యో నో సవత్రిణం వీరవంతం గోమందగిన్నసతే స్వస్తి. యజుషా ప్రజామాయో భగ్నం నిరుతం మమ పశోగశమక్షమావహ జీవనం చ దిశో దిశః.
శరణమయ్యప్ప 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 శరణమయ్యప్ప. విప్రభూజం విశ్వవందం శంభో శివం శివప్రసాదామి సాకారం ప్రణమామ్యహం. మత్తమాతాగమనం కారుణ్యామృతపూరితం సర్వవిఘ్నహరం దేవం సాకారం ప్రణమామ్యహం.
స్వామి శరణం. ఈరోజు స్వర్ణాభరణాల ఊరేగింపు ఏనుగు అంబారి పైన ఏదైతే సంగారెడ్డి పురవీధుల్లో జరిగిందో చాలా ఆనందోత్సవం జరిగింది. చాలామంది పెద్ద ఎత్తున సంఖ్యలో పాల్గొని స్వామివారిని కృపకు పాత్రులయ్యారు. స్వామివారిని జ్యోతి దర్శనం చేసుకుంటూ స్వామివారి దర్శనం కూడా ఆభరణాలు అలంకరించి తర్వాత దర్శనం చేసుకున్నారు. అందరు తరించిపోయారు, దేవుని ఆశీస్సులు తీసుకున్నారు. మళ్ళీ సంవత్సరం కూడా ఇలాగే దేవుని ఆశీస్సులు అందరికీ ఉండాలి, అందరం బాగుండాలని సర్వే జన సుఖినో భవంతు అంటూ చెప్పేసి భగవంతుని వేడుకుంటున్నాం. స్వామి ఏ శరణమయ్యప్ప, స్వామి శరణం, స్వామి శరణం.
శరణమయ్యప్ప. ఈరోజు ఎంతో దివ్యమైన రోజు. సంగారెడ్డి పట్టణ పురవీధులలో అయ్యప్ప స్వామి ఊరేగింపు మరియు ఇప్పుడు ఆభరణాల అలంకరణ చేసి స్వామివారిని చూసి ఎంతో మంది తరించిపోయారు. ఎవరైతే శబరిమల వెళ్ళకుండా ఉంటారో వాళ్ళ గురించి ఇక్కడ మా రామస్వామి గారు స్వర్ణాభరణాలు చేసి ఇక్కడ చేయించాడు. కాబట్టి స్వాములు అందరూ వచ్చినందుకు పేరు పేరున ధన్యవాదాలు.
అయ్యప్ప. ఈరోజు మకర సంక్రమణం సందర్భంగా గత కొన్ని రోజు సంవత్సరాల నుంచి మనము మన నవరత్నాల దేవస్థానంలో ఉన్నటువంటి శ్రీ మణికంఠ స్వామి వారికి బంగారు ఆభరణాలతో అలంకరణ ప్రతి సంవత్సరం జరుపుకుంటున్నాము.
పోతున్నా.
విశేషంగా ఏనుగు అంబారిపై స్వామివారిని ఊరేగిస్తూ బంగారు ఆభరణాలతో సకల భక్తజనాలందరితో కూడా కలుపుకొని స్వామివారికి అలంకరణ చేసి ఆ దివ్య దర్శన భాగ్యాన్ని మందరమందరం కూడా ప్రతి సంవత్సరము పొందుతున్నాము. ఈ సంవత్సరం కూడా అదేవిధంగా కార్యక్రమం దిగ్విజయంగా జరిగింది, అందరి యొక్క భక్తాగ్రేసుల యొక్క సహాయ సహకారాలతో. కాబట్టి అందరూ కూడా స్వామివారి దివ్య దర్శనాన్ని చూసి తరించి ముగ్ధులవుతున్నారు. కావున ప్రతి సంవత్సరము ఈ విధంగా జరుగుతున్నటువంటి యొక్క మహాకార్యానికి అందరూ కూడా పాల్గొని ఆ శబరిమలలో ఉన్నటువంటి స్వామివారి యొక్క దివ్య దర్శనాన్ని పొందినటువంటి అనుభూతిని ప్రతి ఒక్కరు పొందాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ స్వామియే శరణం, స్వామియే శరణం.